Bhaskars area YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ సిద్ధమవుతోంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగి మరి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఈ నెల పన్నెండవ తేదీన మరి ఉదయం ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ముచ్చటగా మూడు సంతకాలు చేయబోతున్నారు. ఇందులో తొలి సంతకం మెగా డిఎస్సి పైనే ఉండబోతోంది. ఇక రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన, మూడో సంతకం మరి అవ్వాతాతలకు సంబంధించిన పెన్షన్ మీద చేయబోతున్నారు అని మనం ఇదివరకటి వీడియోలోని మీకు తెలియజేయడం జరిగింది. దాంతో పాటు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపై కూడా స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది అని మనం ఇదివరకే మీకు తెలియజేశాం. మరి ఇప్పటికే విడుదలైనటువంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ రద్దయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ నోటిఫికేషన్ ను పూర్తిగా రద్దు చేసి మరో కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు మనకు తెలుస్తోంది. మరి దీనికి సంబంధించినటువంటి మరింత పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి కోసం కసరత్తు, పాత నోటిఫికేషన్ రద్దు. రాష్ట్రంలో ఇప్పటికే విడుదలై ఉన్న డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసి దాని స్థానంలో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి ఫైల్ పైనే చేయనున్నారని, దానికి సంబంధించిన ఏర్పాట్లు సత్వరమే పూర్తి చేయాలని విద్యాశాఖకు ఆదేశాలు అందినట్టు సమాచారం. పన్నెండవ తేదీనే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండడంతో విద్యాశాఖ అప్రమత్తమైంది. ఖాళీ పోస్టుల వివరాలు పంపాలని మరి అధికారులు ఇప్పటికే మౌఖిక ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రస్తుతం విడుదలై ఉన్న నోటిఫికేషన్ లో ఆరు వేల వంద పోస్టులే ఉండగా తాజాగా పదమూడు నుంచి పదహైదు వేల ఉపాధ్యాయ పోస్టులతో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్టు సమాచారం. పాత నోటిఫికేషన్ లోని ఆరు వేల వంద పోస్టులలో రెండు వేల రెండు వందల ఎనభై ఎస్జిటి, రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్, ఒక వెయ్యి రెండు వందల అరవై నాలుగు టీజీటీ, రెండు వందల పదహైదు పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయి. వీటికి సుమారు మూడు పాయింట్ మూడు సున్నా లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వీరికి మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు పరీక్షలు జరగాల్సి ఉంది. అయితే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఈ పరీక్షలు నిలిచిపోయాయి. దీంతో పాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా ఏపీ టెట్ కు కూడా నిర్వహించారు.
ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఆరవ తేదీ వరకు నిర్వహించిన టెట్ కు రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఈ ఫలితాలను కూడా ఎన్నికల కోడ్ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ విడుదల చేయలేదు. దీనిపై నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. తాజాగా గతంలో విడుదల చేసిన నోటిఫికేషన్ కు కనీసం రెట్టింపు సంఖ్యలో పోస్టులను పేర్కొంటూ నోటిఫికేషన్ విడుదల చేయాలని అధికారులు భావిస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు కసరత్తు ప్రారంభమైంది. ఇక ఈ నెల పన్నెండవ తేదీన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీదే చేయబోతున్నారు. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే మరి పాత డిఎస్సి నోటిఫికేషన్ ను రద్దు చేయాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని గుర్తించి మొదటగా పాత నోటిఫికేషన్ ను రద్దు చేయడం, కొత్త మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు మరి విడుదలకు కసరత్తు చేయడం ప్రారంభమవుతుంది. మరి ఇప్పటికే ఏపీ టెట్ పరీక్ష అనేది నిర్వహించారు. ఏపీ టెట్ పరీక్ష నిర్వహించి దాని యొక్క ఫలితాలు అనేవి ఇంకా విడుదల చేయలేదు. ఫలితాలు విడుదల చేయడానికి ఎన్నికల కోడ్ అడ్డం రావడంతో మరి ఫలితాలు ఇంకా ఇప్పటికీ విడుదల కాలేదు. మరి కొత్త ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే మరి ఏపీ టెట్ కు సంబంధించినటువంటి ఫలితాలు విడుదల చేసే అవకాశం కూడా ఉంది. ఏపీ టెట్ ఫలితాలు విడుదల చేసి మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ మరి ముఖ్యమంత్రి గారు సంతకం చేసిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా అంటే మరలా దానికి కొద్దిగా సమయం పట్టే అవకాశం ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం మరి విద్యాశాఖలో విధ్వంసం సృష్టిస్తూ చాలా వరకు పోస్టులన్నింటినీ కూడా తగ్గించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరోపక్క తెలుగు మీడియం ని పూర్తి ఎత్తివేయడం కూడా జరిగింది. దాంతోపాటు జీవో వన్ వన్ సెవెన్ అలాగే పాఠశాలల్లో తరగతుల విలీనం, వీటన్నిటి ద్వారా చాలా వరకు పోస్టులన్నీ కూడా తగ్గిపోయాయి. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే పోస్టులు ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీ ఉన్నాయి అనే సమాచారాన్ని తెప్పించుకోవడంతో పాటు కొత్త పోస్టులను కూడా సృష్టించాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. దాంతో పాటు ఉద్యోగ విరమణకు సంబంధించినటువంటి పోస్టులను కూడా కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇవన్నీ కూడా అధికారుల నుంచి, డిఈఓల నుంచి మరి సమాచారాన్ని మరి ఇప్పటికే సేకరించినట్టు మనందరికి కూడా తెలుస్తోంది. మరి ఈ సమాచారాన్నంతా కూడా క్రోడీకరించిన తర్వాత మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. మొదటి సంతకం అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద ముఖ్యమంత్రి గారు చేసినప్పటికీ మరి పూర్తి స్థాయిలో నోటిఫికేషన్ రావడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది. మరి ఎన్ని పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ రావచ్చు అంటే మనం ఇక్కడ చూస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే దాదాపుగా పదమూడు నుండి పదహైదు వేల ఉపాధ్యాయ పోస్టులతో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ రాబోతోంది. అంటే గతంలో విడుదల చేసినటువంటి ఆరు వేల వంద పోస్టులకు దాదాపుగా రెండింతల పోస్టులతో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ రాబోతోంది అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే మరి ఇప్పటికే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు ఇప్పటి నుండి మరి సమయాన్ని వృధా చేయకుండా మరి ప్రిపరేషన్ మీద పూర్తి స్థాయిలో దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇక టీడీపీ అధికారంలోకి రావడంతో అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతుండడంతో ఖచ్చితంగా మెగా డిఎస్సి అయితే వస్తుంది అనే విషయం అందరు అభ్యర్థులకి అర్థమైపోయింది. కాబట్టి మరి ఇప్పుడు దాని మీద వారు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. వారి యొక్క ప్రిపరేషన్ మీద దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. మరి చాలా మంది అభ్యర్థులు అలాగే ఇప్పుడు మొన్న రీసెంట్ గా పాస్ అయినటువంటి అభ్యర్థులు వీరంతా కూడా మరలా టెట్ అనేది నిర్వహించాలి అని అడుగుతూ ఉన్నారు. ఆల్మోస్ట్ మరి ప్రభుత్వం కూడా మరి ఈ ఏవైతే పోస్టుల సమాచారం ఇవన్నీ కూడా సేకరించడానికి సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే మరి అభ్యర్థుల నుంచి వచ్చేటటువంటి డిమాండ్ ఆధారంగా మరోసారి టెట్ నిర్వహించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి మనం తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసాం, మరి పాత నోటిఫికేషన్ ను రద్దు చేయడంతో పాటు అభ్యర్థుల కోరిక మేరకు మరోసారి టెట్ కూడా నిర్వహించడం జరిగింది. అదే విధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చేసే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. కాకపోతే ఇది కూడా కేవలం అభ్యర్థుల యొక్క డిమాండ్ ఆధారంగానే ఉంటుంది. కాబట్టి ఎవరైతే మరి టెట్ మరోసారి నిర్వహించాలి అని కోరుకుంటున్నారో అటువంటి అభ్యర్థులు మొదటగా ప్రభుత్వాన్ని మరోసారి టెట్ నిర్వహించండి అని కోరాల్సిన అవసరం చాలా ఉంది. వారంతా కూడా మరి డిమాండ్ చేసి ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తే మరి వారు ఈ విషయాన్ని కన్సిడర్ చేసే అవకాశం ఉంది. లేకుంటే నేరుగానే అంటే ఇప్పటికే టెట్ పరీక్ష నిర్వహించారు, దానికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా విడుదల కాబోతున్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి ఒకవేళ అభ్యర్థుల నుంచి సరైనటువంటి స్పందన రాకపోతే ప్రభుత్వం నేరుగా మెగా డిఎస్సి నిర్వహించే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా రెట్టింపు పోస్టులు అనగా పదమూడు నుండి పదహైదు వేల ఉపాధ్యాయ పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి కసరత్తు అయితే ప్రారంభించింది. పాత నోటిఫికేషన్ ను పూర్తిగా రద్దు చేయబోతోంది. ఇది మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి సమాచారం. మెగా డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars area ఎప్పటికప్పుడు మీకు అందించడం జరుగుతుంది. మరి డిఎస్సి రాసేటటువంటి అభ్యర్థులు మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే డిఎస్సి అభ్యర్థులకు మన bhaskars area ఛానల్ ను పరిచయం చేయండి. Thank you. Thank you for watching this video.